హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఫస్ట్ టైం చేపల పులుసు చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే మా ఇంట్లో మా అత్తయ్య చేస్తారు, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఇప్పుడు ఇదైతే నా ఓన్ రెసిపీ ఏం కాదు, నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి నాకు ఈజీగా ఏది ఉందని చూసి దాన్ని బట్టి నేను చేస్తున్నా, చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకుంటూ. ముందుగా అయితే నీట్గా క్లీన్ చేసుకున్న ఫిషెస్ని అయితే తీసుకున్నాను. ఒక seven hundred seven fifty grams అలా ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్లో జీలకర్ర, మెంతులు, నేను ముందుగా చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని వాటన్నిటిని కొంచెం పేస్ట్లా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి రెండు టమాటాస్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని పచ్చిమిర్చి నీట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని, ఆ తర్వాత వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకొని చింతపండు పులుసు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టేశాను. దాంట్లో కొంచెం మనకి నాన్ వెజ్ ఐటమ్స్కి వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుండిద్ది, అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. ఆ తర్వాత వచ్చే ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే యాడ్ చేయాలి. అవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినాయి అనుకున్న టైంలో మనం టమాటాస్ అయితే యాడ్ చేసేసేయాలి. వీటిని అన్నిటిని మంచిగా మిక్స్ చేసేసి కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం త్వరగా మగ్గుతుందని చెప్పేసి పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇవి మంచిగా మనకి గ్రేవీ టెక్స్చర్ వచ్చే వరకు అయితే మంచిగా కుక్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉంచేసి చేస్తున్నాను. ఏ కర్రీస్ అయినా మనం సిమ్లో ఉంచి చేస్తే మంచి టేస్ట్ అనేది అయితే యాడ్ అవుతుంది. సో దాని తర్వాత వచ్చేసి నేను కరివేపాకు కూడా యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, మంచి గ్రేవీలా దగ్గరకు వచ్చేసింది. ఇవి ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది మనకి అవి కుక్ అయినట్లయితే. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఈ టైంలో వచ్చేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది మంచిగా యాడ్ చేసి అది కూడా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఇక్కడే వచ్చేసి మనం కారము, ఉప్పు అనేది యాడ్ చేసేయాలి రుచికి సరిపడినంత. అంటే ఫిష్ కర్రీలో వచ్చేసి మనకి కారము, సాల్ట్ అనేది మంచిగా టేస్ట్కి తగ్గట్టు ఉంటేనే టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి కారము, సాల్ట్ అనేది సరిపడినంత యాడ్ చేసేసుకోవాలి. దీని తర్వాత మంచిగా అవి కూడా ఫ్రై అయ్యే వరకు, మంచిగా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి కొంచెం తిప్పుతూ. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని అయితే ఇందులో యాడ్ చేసేయాలి.
వేసినటువంటి చింతపండు పులుసు అనేది కొంచెం బాయిలింగ్ వచ్చే వరకు మనం హైలో పెట్టి బాయిల్ చేసుకోవాలి. అవి బాయిలింగ్కి వచ్చిన తర్వాత నేను తీసుకున్నటువంటి చింతపండు పులుసు కాకుండా విడిగా ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ టైంలో అయితే యాడ్ చేయాలి. ఇలా four hundred M L water add చేసిన తర్వాత మంటనైతే హైలో పెట్టేసుకొని మంచిగా బాయిల్ అయ్యే వరకు అయితే ఉండాలి. ఈ టైంలో మనకి మనకి సరిపడినంత కారము సాల్ట్ సరిపోయిందా లేదా అన్నదైతే చెక్ చేసుకోవాలి. నేనైతే ఫిష్ యాడ్ చేసిన తర్వాత అయితే టేస్ట్ చేయలేనని చెప్పేసి ముందుగానే మాకు సరిపడినంత కారము ఉప్పు ఉందా లేదా అన్నది అయితే చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. చిన్న ఇది ఫిష్ పులుసులో నాకు తెలిసి కారము ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే పడతాయి అనేది నాకు అర్థమైంది. ఇప్పుడు ఇది మంచిగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని అయితే నేను యాడ్ చేసేసాను. ఇవి మనం గరిటె అయితే పెట్టకూడదు కదా, ముందుగా అలా వేసేసుకుని కొంచెం పులుసులోకి మునిగే వరకు అడ్జస్ట్ చేశాను. అడ్జస్ట్ చేసి వదిలేసాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే సిమ్లో ఉంచేసి ఆ పులుసు అంతా దగ్గరకు వచ్చే వరకు అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు వచ్చేసి మనం గరిటె పెట్టకుండానే గరిటె పెట్టకుండానే కళాయిని వచ్చేసి కొంచెం కదిలిస్తూ ఉంటే ఈవెన్గా ముక్క అనేది కుక్ అవుతూ ఉంటుంది. కొంచెం ట్వంటీ మినిట్స్ ఆ టైం కల్లా కొంచెం పులుసు అంతా దగ్గరకు వచ్చేస్తూ చిక్కబడుతూ ఉంటుంది. ఎక్కువ చిక్కబడే వరకు ఉంచితే కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది. అందుకనే కొంచెం పులుసు దగ్గరకు వస్తున్న టైంలో మనం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి నేను హోమ్ మేడ్ గరం మసాలా అయితే యాడ్ చేశాను. దానివల్ల అయితే ఫ్లేవర్ మంచిగా యాడ్ అవుతుంది. ఇది ఈ టైంలో వచ్చేసి ఒక టూ మినిట్స్ మసాలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకుంటే ఫైనల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడటానికి అయితే యమ్మీ యమ్మీగా ఉంది. మా బాబు అయితే నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటాడు. తనకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా మంచిగా వచ్చిందంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో ఇది అన్నమాట ఈరోజుటి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you thank you for watching.